శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది నీ కంట పడిందంటే ఇది నీకైనా వార్త బిడ్డ. ఎన్ని పనులున్నా సరే వెంటనే నీ సాయి చెప్పే సందేశం నిర్లక్ష్యం చేయకుండా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఇది నీకైనా వార్త తల్లి, అస్సలు వదులుకోవద్దు. ఎప్పుడు కూడా ఇతరుల కోసం నిన్ను నువ్వు కష్టపెట్టుకోకమ్మా, నీ మనసును బాధ పెట్టుకోకు, సరేనా? ఇప్పుడు నీకు ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి కదా, వాటన్నిటినీ కూడా తట్టుకుని నిలబడ్డం చాలా కష్టం. కానీ అవన్నీ నువ్వు తట్టుకునే ధైర్యంగా నిలబడ్డానికి కావాల్సిన ధైర్యాన్ని, శక్తిని నేను నీకు అందిస్తాను బిడ్డా. నువ్వు భయపడకు. నిన్ను బాధ పెట్టే వారందరికీ కూడా గుణపాఠం చెప్పే సమయం రాబోతుంది బిడ్డా. అప్పటి వరకు అందరితో కూడా మామూలుగానే ఉండు, నవ్వుతూ సమాధానం ఇవ్వు. నీ నవ్వే వాళ్ళకి పెద్ద శిక్షగా మారుతుంది బిడ్డా. అవును తల్లి, అందుకే ఎప్పుడు కూడా ఆ చిరునవ్వుని నీ నుంచి దూరం కానివ్వద్దమ్మా. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు ఏమన్నా సరే చిరునవ్వుతో దాటి ముందుకు వెళుతూ ఉండు. నీకంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి. ఇక నీ భారం నాపై వేసి నన్ను నమ్ము బిడ్డా. ఇక నీ జీవితంలో మంచి మార్పు తెస్తాను. నా పూర్తి ఆశీర్వాదం నీకు నేను అందిస్తానమ్మా. ఇక రాబోయే రోజులన్నీ కూడా మంచివని గ్రహించు. నీ సాయి గురించి నీకు కూడా పూర్తిగా తెలుసు కదా తల్లి. శ్రద్ధా సబురితో ఉండు. భక్తి శ్రద్ధలతో నన్ను పూజిస్తే నువ్వు ఎక్కడున్నా నన్ను కాపాడుకుంటాను తల్లి. సాయి అని పిలవగానే పరిగెత్తుకుంటూ వస్తారమ్మా. నీది నాది ఎన్నో జన్మలు కదా బిడ్డా.
నువ్వు నా బిడ్డవి, నేను నీ తండ్రిని. నా బిడ్డ కష్టాలను నా కష్టాలుగా తీసుకుంటానమ్మా. ఆనందంగా వాటిని భరిస్తాను. నువ్వు కన్నీరు కార్చుకుంటూ దిగులుగా ఉంటే ఎలా అని ఆనందంగా ఎలా ఉండగలను చెప్పు. ఇప్పుడు ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి తక్కువగా చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి గుణపాఠం చెప్తాను. అందరూ ఇప్పుడు నిన్ను వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాడుకుని వదిలేస్తున్నారు కదా, కాస్త గమనించు తల్లి. ఎవరు ఎలాంటి వారో తెలుసుకో. అందరూ నీలానే ఉంటారని భ్రమపడకు. ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచి చూడు బిడ్డ. నువ్వు తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. అస్సలు వెనకడుగు వెయ్యొద్దు. ఏం జరిగినా సరే నా బాబా చూసుకుంటారని మొత్తం భారం కూడా నాపైన వేసి నువ్వు మాత్రం ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు తల్లి. ఇక అన్నీ కూడా నీకు అనుకూలంగా మంచిగా మార్చే బాధ్యత నాది. నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. ఇక నుంచైనా సరే ధైర్యంగా ఉంటావా? ఇక నుంచైనా సరే నీ మనసులో కానీ నీ మెదడులో కానీ ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు పెట్టుకోకు. ఇప్పుడు నువ్వు కొన్ని సమస్యలతో ఒత్తిడికి గురి అవుతున్నావు కదా, ఆ విషయం కూడా నీ తండ్రికి తెలుసమ్మా. దిగులు పడకు. నిన్ను సురక్షితంగా నీ యొక్క సమస్య నుంచి బయటపడివేస్తాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే తల్లి, నీ లక్ష్యాన్ని మాత్రం ఆపకు. అన్నింటినీ కూడా సవాలుగా తీసుకో. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది బిడ్డా. ఏదో భయం నిన్ను వెంటాడుతుంది కదా. నా మాటలు సందేశాలు విన్నంతసేపు కూడా ధైర్యంగా ఉంటున్నావు. తర్వాత మళ్ళీ మునిపటిలానే భయపడుతూ ఉన్నావు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఎందుకు ఇన్ని కన్నీళ్ళు, ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇప్పుడు బాధపడుతున్నానని అనుకుంటూ నా బాధ నన్ను అంటే నా బాబాగారు నన్ను ఎప్పుడు కరుణిస్తారని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదమ్మా. అవును కదా తల్లి. సరే, నువ్వు సమస్యల నుంచి నిన్ను బయటపడేస్తానమ్మా. కల్మషం లేని నీ మనసుకి అంతా మంచి చేస్తాను. ఎన్ని కష్టాలు వచ్చినా నేను నీకు తోడుగా ఉంటాను. ఏది కావాలని కూడా ఆశపడ్డావు కదా, ఏదైతే కావాలి అనుకుంటున్నావో అవన్నీ కూడా నీ ముందు ఉంచుతాను బిడ్డా. ఇది మీ బాబా గొప్పతనం ఏం కాదులేమా. నా బిడ్డ మంచి మనసుకు నేనిచ్చే ఒక చిన్న బహుమతి. ఇన్ని రోజులు శ్రద్ధ సబూరుతో ఉన్నందుకు, ఈ తండ్రి మాటపై నిలబడినందుకు నిన్ను కాపాడుకునే బాధ్యత నాది కదా. అలానే నీ కోరికలన్నీ తీర్చి నీ మొహంలో చిరునవ్వు చూడాలనేదే నా ఆశ తల్లి. ఆ ఆశ కూడా త్వరలోనే నెరవేరబోతుంది బిడ్డ. నా బిడ్డ ఎంతో సంతోషంగా ఆనందంగా ఒక పక్షిలాగా ఆహ్లాదంగా ఎగిరే సమయం అతి త్వరలోనే ఉంది. నువ్వు ఎప్పుడు కూడా ఊహించలేనంత ఆనందం నీ జీవితంలోకి రాబోతుందమ్మా. నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండబోతున్నావు. నేను నీకు మాట ఇస్తున్నాను కదా, నేను చెప్పినట్టే జరుగుతుంది. దేని గురించి కూడా ఆలోచించుకో. నీ మంచి మనసుకి అంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ. ఈ తండ్రి తన బిడ్డని ఎంతో ఎత్తులో నిలబెడతాడు. నువ్వు ఇక ఈ విజయాలు ఇంకా మరెన్నో సాధించబోతున్నావమ్మా. ఇకనైనా సరే నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంచు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. ఎవ్వరికీ భయపడద్దమ్మా. నువ్వు చేస్తున్న పనిలో తప్పు లేనప్పుడు ఎందుకు బిడ్డ భయపడ్డం?
అస్సలు భయపడవద్దు. నిజాయితీగా ఉండు. నీ పని నువ్వు చేసుకుంటూ పో. అప్పుడే నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఆనందమయంగా ఉండబోతుందమ్మా. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థం ఉండదు బిడ్డ. కాబట్టి లక్ష్యంపై దృష్టి పెట్టు. జరిగిపోయిన దాన్ని తలుచుకుని బాధపడకు. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదమ్మా, తాత్కాలికం మాత్రమే. ఇక నీకు ముందే చెప్పాను కదా, పరిస్థితులనేవి మారుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు. ఈ రోజు నువ్వు కష్టపడుతున్నావనుకో, ఆ కష్టం జీవితాంతం ఉండదు తల్లి. అది కొద్ది రోజులే. ఆ తర్వాత తప్పకుండా సంతోషం వస్తుంది. సంతోషం కూడా శాశ్వతంగా ఉండదమ్మా. ఆ సంతోషంగా ఉన్న సమయంలో నువ్వు చేసే కర్మలు బట్టి బాధలు వస్తాయి. అప్పుడు నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా బిడ్డా? ఎప్పుడైతే నీ కర్మలు ముగిసిపోయి నీకు ఆనందకరమైన జీవితం వస్తుందో ఆ జీవితాన్ని చాలా శ్రద్ధగా జీవించాలి, సంతోషంగా జీవించాలి. మళ్ళీ మళ్ళీ ఎటువంటి తప్పులు చేయకుండా, పాపకర్మలు చేయకుండా పది మందికి సహాయం చేస్తూ ఉండాలి బిడ్డ. అప్పుడే సంతోషమైన జీవితాన్ని శాశ్వతంగా నీ వశమైపోతుంది. ఇప్పటికైనా సరే నీ బాబా ఏం చెప్తున్నాడో అర్థమైంది కదా తల్లి. నీకైన కాలం వచ్చాక అన్నీ కూడా నీకు అనుకూలంగా మారిపోతాయమ్మా. కష్టకాలం వచ్చిందని భయపడకు. జరగవలసినవన్నీ కూడా వాటంతటవే పోతాయి. నువ్వు నీలానే ఉండు బిడ్డ. నచ్చిన వారు ఉంటారు, నచ్చిన వారు వెళ్ళిపోతారు. నీకు కొన్ని అవకాశాలను కూడా పంపుతాను. వాటిని మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా వదలవద్దు బిడ్డ. ఓడిపోతానేమన్న భయంతో భయం వద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను చూపిన దారిలోనే నడవు. నీకైనా మంచి రోజులు తప్పకుండా వస్తాయి. ఇప్పటికైనా నీ దురదృష్టాన్ని, నీ కష్టాలను చూసి అలసిపోయావు కదా, అందుకే దిగులు పడద్దమ్మా. ఎన్నో రోజుల కోరిక ఈసారి నీకు తీరబోతుంది కదా, కాస్త ఓపిగ్గా ఉండు. నువ్వు కోరిన మంచి జీవితాన్ని నీకు నేను ప్రసాదిస్తాను. అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాను. ఆలస్యం అంటే కంగారైతే పడిపోవద్దు బిడ్డ. అమృతం లాంటి నీ జీవితాన్ని నీకు అందించబోతున్నాను. దానికి కొంచెం సమయం పడుతుంది. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా చక్కబెడతానమ్మా. నీకు నేనంటే ఎంత నమ్మకమో అలాగే నువ్వంటే కూడా అంత నమ్మకం బిడ్డ. ఇకపై ఆలస్యం అస్సలు జరగదు. రాబోయే రోజులన్నీ కూడా చల్లటి సంతోషపు చినుకులు కురిపిస్తాను. ఇక ఎలాంటి ఆలోచనలు వద్దు. అన్నీ కూడా నేను చక్కబెడతానమ్మా. చెప్పాను కదా, నమ్మకంతో ఎదురు చూడు అని. మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.